Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ సమయంలో ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, వ్యాధిలో ఉన్నారా, రోగం యొక్క నొప్పి చేత భరించలేకుండా వేదన చెందుతున్నారా, ఆ శ్రమలో, కష్టంలో, కన్నీళ్ళలో ఉన్నారా, ప్రభు నీతో మాట్లాడుతున్నారు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు పొందినటువంటి గాయముల వలన, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. యేసుక్రీస్తు ప్రభువారికి నీ యొక్క వ్యాధిలో ఉన్న నొప్పి తెలుసు, నీ వ్యాధిలో ఉన్నటువంటి బాధ, ఆ యొక్క తీవ్రత, ఆ నొప్పి వలన నువ్వు కార్చే కన్నీళ్లను యేసుక్రీస్తు ప్రభువారు అర్థం చేసుకోగలరు. నీ వ్యాధి యొక్క నొప్పిని, ఆ వ్యాధి యొక్క బాధను, ఆ యొక్క సఫరింగ్ని నీ ఇంటి సభ్యులు కానీ, నీ భర్త కానీ, నీ భార్య కానీ ఎవరు కూడా అర్థం చేసుకోలేకపోవచ్చు. ఎందుకంటే ఆ నొప్పిని అనుభవించేది, ఆ నొప్పిలో ఉన్నటువంటి ఆ తీవ్రతను గ్రహించి వేదన చెందేది నీవే. అయితే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు, నీ వ్యాధినంతటిని కల్వరి శిలువలో నేను భరించాను కాబట్టి ఆ వ్యాధి యొక్క రుచిని, ఆ వ్యాధిలో ఉన్నటువంటి ఆ చేదును నేను అనుభవించాను. I know, నాకు తెలుసు అంటున్నాడు. కొరడాలతో కొట్టినప్పుడు ఆ నొప్పి, మేకులతో గుచ్చబడినప్పుడు ఆ గాయములో నొప్పి, అది నీ వ్యాధి కంటే భరించరానిదే. వెంటనే ఆయన నీ నొప్పిని, నీ యొక్క వ్యాధిలో, నీ వ్యా వ్యాధి రోగం యొక్క ఆ తీవ్రతను, ఆ నొప్పిని ఆయన గ్రహించి నిన్ను స్వస్థపరచాలనుకుంటున్నాడు. ఆయన గాయములు ఇప్పటికీ కూడా పచ్చిగానే ఉన్నాయి. ఆయన గాయములోంచి ఇప్పటికీ కూడా రక్తము ప్రవహిస్తూనే ఉన్నది. ఆ గాయములో ఆ గాయములో ఉన్నటువంటి స్వస్థత శక్తి నీ యొక్క రోగమును తాకి, నీ శరీరాన్ని తాకి, నీ వ్యాధి ఎక్కడైతే ఉందో, ఏ అవయవానికైతే ఉందో, ఏ కిడ్నీకైతే ఉందో, ఏ యొక్క మెడకి, ఏ తలకైతే ఉన్నదో, ఇప్పుడే స్వస్థత శక్తి, ఆయన గాయపడిన హస్త ప్రభావం నిన్ను తాకి నిన్ను స్వస్థపరచాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఒకటే చేయాలి, యేసుక్రీస్తు ప్రభా నన్ను మీరు స్వస్థపరచండి, నువ్వు పొందిన దెబ్బల వల్ల నాకు ఆరోగ్యమునివ్వండి. చిన్న ప్రార్థన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభా నీకు ఇస్తాడు. మందులు వాడి వాడి విసుగు చెందావేమో, హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళి తిరిగి తిరిగి విసుగు చెందావేమో, అయితే యేసుక్రీస్తు ప్రభు వాటన్నిటికంటే శక్తిమంతుడు. మా దగ్గరికి ఒక రోజున ఒక యవనస్తుడు ప్రార్థనా స్థలానికి తీసుకుని రాబడ్డాడు, ప్రేయర్ హాల్కి. అతని శరీరంలో అతని రిపోర్ట్ చూసినప్పుడు మేము గుర్తించాము, వన్ గ్రామ్ బ్లడ్ మాత్రమే ఉంది. అతను పూర్తిగా వాస్ వాసిపోయి ఉన్నాడు. తల నుంచి ముఖము నుండి అరికాళ్ళ వరకు మొత్తం కూడా వాసిపోయి ఉన్నాడు. డాక్టర్ చెప్పారు ఈ వ్యక్తి చనిపోతాడు అని చెప్పేసి. గుండెలో నీరుంది, కడుపులో నీరుంది, శరీరం అంతా కూడా నీరు చేరి ఉంది, అవయవాలు పాడైపోయి ఉన్నాయి, ఒకటే గ్రామ్ బ్లడ్. అంతకు ముందే మూడు సంవత్సరాల గుండా అతనికి ముప్పై ప్యాకెట్లు నలభై ప్యాకెట్ల బ్లడ్ వరకు ఎక్కిస్తూ ఉన్నారు. వెళ్ళిన ప్రతిసారి ఐదు ప్యాకెట్లు, రెండు ప్యాకెట్లు, మూడు, అలా మొత్తం ముప్పై నలభై ప్యాకెట్లు బ్లడ్ వరకు ఎక్కించారు. కానీ అతని శరీరంలో రక్తం ఆగడం అనేది లేదు. ఎక్కించిన వెంటనే రక్తం ముద్దలు ముద్దలు, గడ్డలు గడ్డలుగా మోషన్ రూపంలో వెళ్ళిపోతుంది. చివరికి చనిపోయే పరిస్థితిలో అతన్ని ప్రేయర్ హాల్కి తీసుకొని వచ్చారు. విశ్వాసంతో యేసుక్రీస్తు నామంలో నేను ఆ వ్యక్తికి ప్రార్థన చేశాను, నూనె రాసి ప్రార్థించాను. యేసుక్రీస్తు ప్రభు వారి గాయములు, ఆయన గాయములను స్వస్థత శక్తి ప్రార్థిస్తుండగా ఆ కుమారుని తాకింది. వెంటనే అద్భుతం. మూడు నాలుగు సంవత్సరముల నుంచి ఆ మరణముతో, ఆ వ్యాధితో బాధపడుతున్న ఆ వ్యక్తి తక్షణమే స్వస్థత పొందాడు. నెల రోజుల్లో అతని శరీరంలో రక్తము ఎనిమిది గ్రాములకి పెరిగింది. మూడు నాలుగు సంవత్సరాల నుండి అతని శరీరంలో ఉన్నటువంటి రక్తం ఎంత అంటే ఒక గ్రాము, రెండు గ్రాములు, నాలుగు గ్రాములు, మూడు గ్రాములు, నాలుగు గ్రాముల కంటే ఎక్కువ నాలుగు సంవత్సరాల నుండి ఎప్పుడూ కూడా రిపోర్ట్స్లలో పెరిగినటువంటి రిపోర్ట్స్ ఏవి కూడా లేవు. కానీ ప్రార్థించిన వెంటనే దేవుడు ఆ కుమారుని స్వస్థపరిచారు. ఏ డాక్టర్లు అయితే చనిపోతాడు అని చెప్పారో ఇప్పుడు ఆ వ్యక్తి స్వస్థత పొందాడు. ఈ కార్యము జరిగి కూడా సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు ఆ కుమారుడు సాక్ష్యం ఇస్తూ దేవుని పనిలో వాడబడుతున్నాడు. మీరు ఎలాంటి వ్యాధులతో, ఎలాంటి రోగములతో మీరు బాధపడుతున్నా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గాయపడిన హస్తములు మిమ్మల్ని కూడా తాకాలి, మిమ్మల్ని కూడా స్వస్థపరచాలని ఆశపడుతున్నాయి. స్వస్థత కొరకు ఎదురు చూసే వారు కళ్ళు మూసుకోండి, నేను ప్రార్థన చేస్తాను. లార్డ్ జీసస్, స్వస్థపరిచేది BINNU బ్రదర్ కాదు, నేను కాదు ప్రభా, స్వస్థపరిచేది మీరై ఉన్నారు. మీ దెబ్బలు, మీ గాయములు, మీ గాయపడిన హస్తములే రోగుల్ని స్వస్థపరుస్తాయి. నీ రక్తముతో ప్రతి బిడ్డని ఇప్పుడే మీరు కడగండి, మా పాపములు క్షమించండి. ఎవరెవరైతే ఏ వ్యాధులతో ప్రభా బాధపడుతూ హాస్పిటల్లో ఉండి, అయా ఆ పడక మీద ఉండి కన్నీళ్లతో ఈ మాటలు వింటూ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, యేసుక్రీస్తు నామములో ఇప్పుడే వారికి స్వస్థత కలుగును గాక. ఆ వ్యాధి ద్వారా, ఆ రోగము ద్వారా ఆ నొప్పిని భరించలేక నిద్రపోలేకపోతున్నారు, కన్నీళ్లు విడుస్తున్నారు, తిండి తినలేని పరిస్థితిలో ఉన్నారు. యేసుక్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. ప్రభాని బిడ్డలు మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, అద్భుతమైన విడుదల ఇవ్వమని, ఈ దినమంతా మమ్మల్ని మీరు కాపాడి క్షేమం దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you. God bless you. Praise Lord. యేసు ఇచ్చే స్వస్థతను ఈ రోజే మీరు పొందుకోనండి. God bless you.